హాయ్ అండి, ఈ వీడియోలో beans fry చాలా ఈజీగా అసలు వంట రాని వాళ్ళు కూడా చేయగలిగే విధంగా ఎలా చేసుకోవచ్చో చెప్తాను. ఫస్ట్ అయితే బీన్స్కి చెక్కులు తీసేసి కడిగి కట్ చేసుకోవాలన్నమాట. తర్వాత తాలింపులోని ఒక 100 గ్రాములు సుమారుగా ఆయిల్ వేసుకొని కొద్దిగా జీలకర్ర, తాలింపు గింజలు, కరివేపాకు వేసుకొని వేయించుకోవాలి. తర్వాత కట్ చేసుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి కూడా వేసుకొని వేయించుకోవాలి. ఉల్లిపాయ పచ్చిమిర్చి వేగిన తర్వాత క్యారెట్ తురుము వేసుకొని పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. క్యారెట్ తురుము అనేది నేను అన్ని కూరల్లో వేస్తాను జనరల్గా, అందువల్ల వేసారనమాట. మీరు అవసరం లేదనుకుంటే వేసుకోకపోయినా పర్లేదు. ఈ క్యారెట్ అయితే వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసుకొని పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి.
ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే టేస్టీకి చాలా బాగుంటుంది.
అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిన తర్వాత మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న beans ముక్కలు అయితే వేసుకోవాలి. ఇవి వేసుకొని ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు, ఇక్కడ నేను 1 స్పూన్ వేస్తున్నాను, హాఫ్ స్పూన్ పసుపు వేసుకొని కలుపుకోవాలన్నమాట. మొత్తం కూడా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు సిమ్లోనే మనం మగ్గించుకోవాలన్నమాట. మధ్య మధ్యలో కలుపుతూ మూత పెట్టేసి సిమ్లోనే మగ్గించుకోవాలి.
ఏ కూరైనా
సరేనండి, సిమ్లో చేస్తేనే చాలా టేస్ట్ అయితే వస్తుంది కర్రీస్కి. హై ఫ్లేమ్లో పెట్టినా మాడిపోతాయి, మీడియంలో పెట్టినా తొందరగా అడుగంటుతాయి. అలా కాకుండా సిమ్లో పెడితే చక్కగా మగ్గుతాయి అన్నమాట. ఇలా సిమ్లో పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుతూ మగ్గించుకోవాలి. చూడండి, సగం వరకు మగ్గిపోయినాయి కదా. మళ్ళీ ఒకసారి కలుపుకొని మూత పెట్టి మరొక 2-3 నిమిషాలు మగ్గించుకున్నామంటే చక్కగా వేగిపోతాయి ఆయిల్లో కూడా.
ఏం టెన్షన్ లేకుండా అస్సలు వంట రాని వాళ్ళు కూడా ఒకసారి ఇలా ట్రై చేస్తే సూపర్గా కుదురుతుంది
beans fry అనేది. ఇంక ఇప్పుడైతే మగ్గిపోయినాయి కదా. ఇప్పుడు దీనిలోకి 2 స్పూన్ల కారం వేసుకుంటున్నాను. మీరైతే మీ టేస్ట్కి తగ్గట్టుగా వేసుకోండి. నేనైతే మా పిల్లలు ఉన్నారు తినలేరని చెప్పేసి కారం కొంచెం తక్కువగానే వేస్తాను. ఇక్కడైతే 2 స్పూన్ల కారం వేసుకొని ఒకసారి కలుపుకొని మొత్తం కూడా కలిసిన తర్వాత 1 స్పూన్ ధనియాల పొడి వేసుకుంటున్నాను. ధనియాల పొడి వేసుకొని మళ్ళీ ఒకసారి కలిపేసి మూత పెట్టేసి మళ్ళీ ఒక 2 నిమిషాలు మగ్గించుకోవాలి. కూర స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా నేను మంటనైతే లో ఫ్లేమ్లో పెట్టుకొని చేస్తున్నాను. కర్రీ ఫ్రైకి మనం ఇలా చేస్తేనే ముక్క అనేది చక్కగా ఉడుకుతుంది. మనం వేసిన ఉప్పు కారం అన్నీ కూడా ముక్కకు చక్కగా పడతాయి అన్నమాట. ఏ కర్రీ చేసినా కూడా సిమ్లో చేస్తేనే. ఇంకా కొద్దిసేపు మగ్గించుకున్న తర్వాత చూడండి చక్కగా వేగిపోయినాయి. ఇంక ఇప్పుడైతే కట్ చేసి కడిగేసుకున్న కొత్తిమీరని అయితే వేస్తున్నాను. వేసేసి కొంచెం కలుపుకొని, కొంతమంది కొత్తిమీర పచ్చిగా ఉంటే ఇష్టం ఉంటుంది కాబట్టి అంటే సగం వరకు మగ్గుతుంది అనమాట. అంటే కట్టేయడంతోనే వేస్తాం కదా, కొంతమంది అయితే మగ్గించుకుంటారు. మన ఇష్టాన్ని బట్టి వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకున్నా పర్లేదు, లేదంటే మరొక 2 నిమిషాలు అలా వేయించుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమేనండి. చాలా సింపుల్ beans fry. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.